అయితే మన బైంసాపట్నంలో ఉన్నటువంటి దుర్గామాత అనగానే ప్రతి ఒక్కరికి ఆకర్షవంతంగా, అదేవిధంగా ఉత్సాహంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి భక్తులు వెరైటీగా ప్రతి ఒక్కరు ప్రతిరోజు దాదాపు ఒకరోజు పోలీస్ డిపార్ట్మెంట్, ఒకరోజు న్యాయశాఖ, ఒకరోజు ప్రెస్ వాళ్ళతోటి, ఒకరోజు లీడర్లతోటి, ఈ విధంగా రోజు రోజుకు ఇక్కడ హారతి కార్యక్రమాలు వాళ్ళతో ఏర్పాటు చేసి ఈ భక్తి శ్రద్ధలతో ఆ మాత యొక్క ఆశీర్వాదం పొందడానికి, కటాకృపలు పాత్రులు అవ్వడానికి ఈ విధంగా అక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తుంటారు. ఇక అందులో భాగంగానే ఈరోజు బైంసాపట్నంలో ఉన్నటువంటి CI గోపీనాథ్ సార్ గారు, వాళ్ళ సతీమణి, కుటుంబీకులు ఈ విధంగా గణేష్ నగర్లో ఉన్నటువంటి మన శ్రీరామ చైతన్య యూత్ దుర్గామాత ఆ కార్యక్రమంలో పాల్గొని ఈ విధంగా హారతి ఇవ్వడం జరిగింది. ఇక ఆ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి CI గారు, అదేవిధంగా CI గారితో పాటు అక్కడ డాక్టర్ ముత్యంరెడ్డి గారు, డాక్టర్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా వివిధ డాక్టర్లు, అదేవిధంగా రాజకీయ నాయకులు ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొని అమ్మవారికి అక్కడ హారతి కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక అదేవిధంగా సీనియర్ నాయకులు రమేష్ మాషెట్టివార్ గారు, SI గారు, అదేవిధంగా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఉన్నటువంటి గణేష్ నగర్లో ఉన్న ప్రజలందరూ సుఖశాంతులతో, అష్ట ఐశ్వర్యాలతో వాళ్ళపైన నీ యొక్క చల్లని చూపు, కటాకృపలు ఉంచమ్మా అని అక్కడ ఈ కార్యక్రమంలో అక్కడ మొక్కుకోవడం జరిగింది. అంతేకాకుండా ఆ కార్యక్రమంలో భాగంగానే ఆ గల్లీలో ఉన్నటువంటి ఆడపడుచులు, చిన్నారులు, పెద్దలు, నిండు నూరేళ్ల ముసలి వరకు ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఎంతో పవిత్రంగా ఈ అమ్మవారిని దాదాపు 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి శ్రీరామ చైతన్య యూత్ వారు అమ్మవారి యొక్క ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. కాబట్టి ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఆనందంగా, ఉత్సాహంగా అమ్మవారి యొక్క ఆశీర్వాదంతో ఈ హారతి కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఈ దుర్గామాత యొక్క ఉత్సవాలను జరుపుకోవాలని అక్కడ CI గారు తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే మన బైంసాపట్నంలో ఉన్నటువంటి పురాణా బజార్లో ఉన్నటువంటి మన యాదవ సంఘం కావచ్చు, గౌలి సంఘం కావచ్చు, అదేవిధంగా సార్వజనిక దుర్గామాత దగ్గర కూడా అక్కడ ఉన్నటువంటి ఆడపడుచులు ఎంతో ఉత్సాహంగా ఈ విధంగా దాండియాలు చేస్తూ అక్కడ ఎంతో వాళ్ళ యొక్క సంస్కృతి ప్రకారంగా, వాళ్ళ యొక్క కల్చర్ ప్రకారంగా అమ్మవారి ముందర ఈ విధంగా అక్కడ ఈ నృత్యాలను చేయడం జరిగింది.